విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చిల్లకల్లులో 220 కేవీ మరియు 33/11 కేవీ సబ్స్టేషన్ల వద్ద ధర్నా. జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు గ్రామంలో కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ 220 కేవీ మరియు 33/11 కేవీ సబ్స్టేషన్ల వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టిన ysrcp నాయకుడు మరియు నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు. తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఇప్పుడున్న అధికార పార్టీ మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచం అని ఎన్నికల ముందు ప్రజలకు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వం నేడు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో సామాన్యమైన పేద ప్రజల్ని నడ్డె విరుస్తుంది. ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలు ప్రభుత్వం తీసుకున్న విద్యుత్ ఛార్జీల పెంపు నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని, ఎన్నికల సమయంలో విద్యుత్ ఛార్జీలను పెంచబోమని హామీని తుంగలోకి తొక్కిన చంద్రబాబు నాయుడు ఈ 6 నెలల్లో 15,00,485.36 కోట్ల భారం ప్రజలను మోసం చేయడంలో బాబు బ్రాండ్ అంబాసిడర్గా నిలిచాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లు ఎస్సీ ఎస్టీ వారికి అందించిన ఉచిత విద్యుత్తును ఇప్పుడు పాత బకాయిలుగా చూపిస్తూ బలవంతంగా వసూలు చేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని కోరుతూ స్మార్ట్ మీటర్ల ఏర్పాటు తీసుకున్న నిర్ణయాన్ని వెనుకకు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, లేని పక్షాన ప్రజల తరపున ఎంతటి పోరాటానికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమని తెలిపారు.
స్టేషన్ దగ్గర రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉందో వారు పెంచినటువంటి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచాము అని చెప్పి రాష్ట్రం మొత్తం కూడా తిరిగి ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత ఇప్పటికే 2 పర్యాయాలు ట్రూ అప్ ఛార్జీలు సుమారుగా 15,500 కోట్ల రూపాయలు ఇవాటి వరకు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజానికం మీద, వినియోగదారుల
కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. YSR Congress party down down Chandrababu, down down Chandrababu, down down Pawan Kalyan, down down Pawan Kalyan, down down.